కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్పై ఎంపీ chamalakirankumarreddy ఫైర్ అయ్యారు. బండి సంజయ్ కేంద్ర మంత్రి హోదా మర్చిపోయి మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. బీజేపీ లోపాయకారిగా బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చిందా అనే దానిపై బండి సంజయ్ ప్రజలకు క్లారిటీ ఇవ్వాలని ఎంపీ chamalakirankumarreddy తెలిపారు.
బండి సంజయ్ గారు, మీరు కేంద్ర మంత్రులు, అప్పుడప్పుడు మీరు మీ హోదాను మర్చిపోయి మాట్లాడటం మీకు అలవాటైపోయింది. ఈ రోజు కూడా మీరు కూకట్పల్లి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఒక వనభోజన కార్యక్రమంలో పాల్గొని జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో జరిగినటువంటి పరిణామాలు, వచ్చినటువంటి రిజల్ట్లను బట్టి మీరు హిందువులందరికీ పిలుపునిస్తూ ఏ పార్టీలో ఉన్నా కానీ వచ్చి బీజేపీలో జాయిన్ కావాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పడం జరిగింది. మీరు ఒకటే ఒకటి ఆలోచించండి బండి సంజయ్ గారు, మీ తోటి పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి సికింద్రాబాద్ నియోజకవర్గంలోని జూబ్లీహిల్స్ కూడా ఒక పార్ట్, అంటే ఒక అసెంబ్లీ ఆ పార్లమెంట్లో. గత ఎన్నికలలో వచ్చిన ఓట్లు ఇప్పుడు ఎందుకు రాలేదు? లేదా మీరేమైనా అంతర్గతంగా బీఆర్ఎస్కి మద్దతు ఇచ్చిరా అనేది మొదటి అంశం మీరు ప్రజలకు తెలియజేయాలి. తెలియకపోతే మీరు ఇంటర్నల్గా పార్టీల కోసం చర్చ చేసుకోవాలి. ఈరోజు ప్రజలకు ప్రజల మధ్యన కులమతాల పేరుతో చిచ్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి మీరు తీసుకురావడం మంచిది కాదని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరికి ఓటేస్తే మాకు భవిష్యత్ బాగుంటుందన్న ఆలోచనతోటి ఓట్లేయడం జరుగుతుంది. ఈరోజు నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్లో గెలిచిందంటే కేవలం ఒక మతమో కులానికి సంబంధించిన ఓట్లతోటి గెలవలే. రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో భాగంగా నవీన్ యాదవ్ అనే ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇస్తే భవిష్యత్తులో మంచి చేస్తాడన్న ఉద్దేశంతో ఈరోజు ఒక ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతోటి గెలిపించడం జరిగింది.